Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. మీరు ఓన్గా ఇండస్ట్రీ పెట్టాలన్నా, లేదంటే కనుక ఏదన్నా ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్ కానీ కాలేజెస్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నా కానీ, లేదంటే కనుక పెద్ద అపార్ట్మెంట్స్ కోసం కన్స్ట్రక్షన్ కోసం ల్యాండ్ చూస్తున్నా, లేదా ప్లాట్స్గా అంటే వెంచర్ ప్లాట్స్గా డిజైన్ చేయడం కోసం తక్కువ రేట్లో ల్యాండ్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది మీకు ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే సిటీకి దగ్గరలో గజం కేవలం మూడు వేల రెండు వందల రూపాయల చొప్పున ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఆక్షన్కి టైము ఇంకా ఒక్కరోజు మాత్రమే ఉంది. సో ఎవరైతే ఈ ఏరియాలో ఇలాంటి మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండేనండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా ఇది నోవా నిమ్రా కాలేజ్ అండి. సో ఈ కాలేజ్కి ఎదురుగా ఉండే ల్యాండ్ అనమాట, రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇది మొత్తం మనకి ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్ల ల్యాండు. సో నాలా కన్వర్షన్ అయ్యి గజాల్లో కన్వర్ట్ అయిందండి. ఆరు వేల నూట తొంభై ఐదు గజాలు వస్తుందండి మొత్తం కూడా కలిపి మనకి ఆరు వేల నూట తొంభై ఐదు గజాలు. ఇక్కడ గవర్నమెంట్ వాల్యుయేషన్ సుమారుగా నాలుగు వేల ఐదు వందల వరకు ఉందండి. ఇప్పుడు మనకి ఆక్షన్ వాల్యుయేషన్లో మూడు వేల రెండు వందల రూపాయల ఆర్పీ ప్రైస్ చొప్పున సేల్కి వచ్చింది. అంటే ఒక కోటి తొంభై ఆరు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ కండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో అది వేలంపాటలో రెండు కోట్లు అవ్వచ్చు, రెండు కోట్ల పది లక్షలు అవ్వచ్చు, రెండు కోట్ల ముప్పై లక్షలు కూడా కావచ్చు. సో ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, రెసిడెన్షియల్ పర్పస్లో ప్లాట్స్గా డివైడ్ చేయడానికి కానీ, లేదంటే కనుక ఇండివిజువల్ హౌసెస్ కట్టుకోవడానికి కానీ, లేదంటే ఇండస్ట్రీ కానీ, లేదంటే కనుక స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, సో ఈ విధంగా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ఏరియా అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే కొండపల్లి దగ్గర జూపుడి నిమ్రా కాలేజ్ దగ్గర సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. నోవా కాలేజు, నిమ్రా కాలేజ్ ఇవన్నీ కూడా పక్కనే ఉన్నాయి చూసారా. సో ఇవండి. సో వీటి పక్కనే ఉండే ల్యాండ్ కాబట్టి మీకు ఫ్యూచర్లో కూడా మంచి గ్రోత్ ఉంటుంది. సో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కూడా కన్ఫర్మ్ అయింది కాబట్టి అమరావతికి అదేవిధంగా నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే ల్యాండ్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఆక్షన్కి అయితే చాలా టైం తక్కువ ఉందండి. సో వెంటనే పార్టిసిపేట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.